జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ప్రియులారా, ప్రతి కార్యానికి, ప్రతి ప్రయాణానికి, ప్రతి ఆలోచనకి, ప్రతి తలంపుకి ఒక గమ్యము అనేది మనకి ఉంటుందన్న విషయాన్ని మనం చక్కగా గుర్తెరుగుతూ వస్తాం. ఒక గమ్యం అనేది మనకు ఉంటుందంట. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఈ పూట దేవుడు వాగ్దానంగా మనతో మీతో మాట్లాడను ఉద్దేశించిన మాట చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథము మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము ఏమండి 12వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లలు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేతబట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి అన్న మాట కనబడుతుంది. చదువుతున్న మరల గమనించండి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడితివి, అనేకుల సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. దేవునికి స్తోత్రం. పిల్లరా, తిమోతికి తన ఆత్మీయుడైన దైవజనుడైన పౌలు గారు రాసిన ఈ పత్రికలో ఈ మాట చాలా విలువైన మాటగా మనం చూడగలుగుతాం. దేవుని మాటలు ప్రతిదీ విలువే, ఒకటి కాదు ఒకటి అవును అంటాను కాదు, కానీ ఈ సందర్భానికి దేవుని మాట విలువైందిగా చూడగలుగుతాం. ఇక్కడ అంటాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటమే పోరాడుము, నిత్య జీవమును చేతబట్టుకునుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేకుల సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి అన్నమాట మాట్లాడు. ఇక్కడ పోరాటం ఏమండి, ఈ పోరాటం మనం తలంచినప్పుడు ఆత్మీయ ప్రయాణపు పోరాటం చేసేవాళ్ళు యోధులు అనబడిన వారు మన ముందర కొందరున్నారు. ఇప్పుడు ప్రస్తుతం కొందరిని మనం ఈ భూలోకంలో మనం జీవిస్తున్న సమయంలోనే చూస్తున్నాం. అయితే ఎక్కువగా ఏమండి, పూర్వం అయితే ఎక్కువగా మనం దేవుని కోసం పోరాడిన వారు, హింసింపబడ్డవారు, ఏమండి గందరగోళపు పరిస్థితిని ఎదుర్కొన్న స్థితిగతులు మనం చూస్తాం. అయితే ఇదే పోరాటం కూడా చాలామంది ఈ రోజుల్లో ఏమండి విస్తారంగా పోరాడుతున్నారు. కొందరైతే కుటుంబం కోసం పోరాడేవారు కొందరైతే తన ఆర్థికపు స్థితిగతులలో బాగుండాలని పోరాడేవారు కొందరైతే, ఇంకా కొందరైతే మరి వారి పేరు ప్రఖ్యాతిగాంచాలన్నది పోరాటం కొందరుకుంటే, పౌలు గారు అంటున్నారు, నాయనా తిమోతి, ఈ లోకంలో పోరాటాలు చాలా ఉన్నాయి. ప్రియుడు కోసం పోరాటేవాడు ఏమండి, ఇంకా రకరకాలు చెప్పసైక్యం కాదు. భార్యని కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలని పోరాడేవాళ్ళు, రకరకాల పోరాటాలు భూమి మీద ఉన్నాయి. తిమోతి, నువ్వు మాత్రం ఆత్మ సంబంధమైన పోరాటమే పోరాడు, అందుకే నువ్వు పిలువబడ్డావు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు పిలువబడ్డాడంటండి తిమోతి గారు? ఆత్మీయ సంబంధమైన పోరాటం అంటే ఆత్మల కొరకు పోరాడు, ఉన్నవారి ఎదుట నీ సాక్ష్యం కాపాడుకోవటానికి పోరాడు. ఈ పోరాటంలో నీవు మరణించినా సరే దేవుని యొద్దకు చేరిపోతావు అన్న మాటని నీవు పిలువబడింది దీనికి అని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఏ పరిస్థితుల్లో ఈ మాట మీరు వింటున్నారో ఏమండి, మీ పోరాటం కేవలం ప్రయాసపడిన పోరాటం అయితే వ్యర్థమైపోతుంది, నీ నిరీక్షణ అంతా ఆవిరైపోతుంది అన్నది నీవు గుర్తెరగాలన్నది దేవుని ఉద్దేశం. మంచి పోరాటం అంటే దాని అర్థం ఆత్మ సంబంధమైన పోరాటం, ఇతరులకు ఉపయోగకరమైన పోరాటం, దేవుడు మెచ్చేలా ఉండే నీ పోరాటం ఆశీర్వాదకరము, ఆహ్లాదకరమని దేవుని వాక్యం చాలా తేటగా బయలుపరచబడుతుంది. అందుకే ఈ పూట అంటున్నాడు ఏమండి, మంచి పోరాటం పోరాడాలి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవమునకు చేతబట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడితివి, అనేకుల సాక్షుల ఎదుట నీవు ఒప్పుకుని ఒప్పుకోలు ఒప్పుకుంటివి, సమస్తమైన జీవాధారమైన దేవుని ఎదుట పొంతి పిలాతుని ఎదుట ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తేసు ఎదుట మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిమ్మళముగాను అన్న మాటలు మనం చదువుతాం. పిల్లరా, ఇవన్నీ ఎందుకు మనం గుర్తు చేసుకోవాలి ఈ పూట వాగ్దానంగా అంటే, ప్రారంభం మాట్లాడిన సాక్ష్యం కంటే అభిషేకం తీసుకున్నప్పుడు మాట్లాడిన సాక్ష్యం ఏమండి చాలా విలువైంది. కొందరికైతే నీళ్ళలో బాప్తీసం ఇచ్చేప్పుడు సాక్ష్యం ఇస్తారు, నా ప్రాణం పోయినా సరే యేసుప్రభుని విడిచిపెట్టను. ఇబ్బందులు, ఇరుకులు, కన్నీళ్ళు ఆ రోజు సేవకులు అన్నీ చెప్తారు. చెప్పినటువన్నీ మనం చెప్తాం, కానీ అవన్నీ మనకి ఎదురైన తర్వాత యేసయ్యతో ఉండి ఈ పోరాటం చేయాలన్న విషయాన్ని మర్చిపోయి ఏమండి ఆటితో పోరాటం చేస్తూ ఉంటారు. ఇవన్నీ మానవ రూపంలో ఉన్నాం కనుక నీకు మనకి ఎదురవుతూనే ఉంటాయి. కానీ అయితే నిత్య జీవపు పోరాటానికి మనకి యోధుడున్నాడు, పరిశుద్ధాత్ముడున్నాడు నీ ముందు.
దేవునికి స్తోత్రం. ఆయన జయించాడు గనుక మీ చేత కూడా జయింపచేసే శక్తిని మీకు ఇస్తానన్నదే దేవుని శ్రేష్టమైన మాట. మరి ఆలోచించు, ప్రార్థించు. జయ జీవితమే ప్రభు నీకు అనుగ్రహించి కృపలో బలపరుచును. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించండి. ఏది జయకరమైన పందెమో పోరాటమో, ఏది అపజయకరమైన పోరాటమో గుర్తెరిగి యేసయ్యా ముందుకు నడిచే వారిగా నీ పిల్లలు ఉండినట్లు దీవించమని, దర్శించమని, ధైర్యపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless.